నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. అదే రకంగా నా కో తోటి కార్యకర్తలకి, నాయకులకు కూడా వందనాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా నానాటికి ఈ పెరుగుతున్న విలేకరుల సమావేశాల్లో రచ్చలకి ఏదో ఒక దశలో ముగింపు పలకాలనే ఉద్దేశంతో ఈరోజు చివరిగా, అంటే ఎమ్మెల్యే గారు వచ్చే వరకు వారి ఆదేశానుసారం ఇంతటితో ఈ ప్రెస్ మీట్లు ముగించుకోవడం జరుగుతుంది ఈరోజు అని అనుకుంటున్నాం మేము మామూలుగా. ఎందుకంటే ఇది లాగి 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 ఏ రకంగా ఉండాలంటే వాళ్ళ ఉనికిని కాపాడుకునేదానికి వాళ్ళు, మేము ఇంకా వాళ్ళకి ఏదో ఒక సమాధానం చెప్పాలి కాబట్టి మేము ఇది చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. ముఖ్యంగా వాళ్ళు ఏంటంటే అసలు వాళ్ళు నిన్న మాట్లాడిన మాటల్లో వెంకటగిరి చరిత్ర తెలియని వాళ్ళంతా కూడా వయసుకు మించి మాట్లాడుతున్నారని చెప్పి మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని మాట్లాడారు.
అలీబాయ్ మాట్లాడబాక.
ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ముప్పై ముప్పై సంవత్సరాలు నిండిన కార్యకర్తలే ఉన్నారు మా పార్టీలో. ఏదో ఒకరిద్దరు తప్ప చిన్నపిల్లకాయలు లేరు. వాళ్ళకి వెంకటగిరికి ఏ రకంగా వచ్చారు, ఇది వలసల ద్వారా ఆక్టోపస్ మాదిర మా వెంకటగిరిని ఆక్రమించుకునేదానికి బయట నుంచి వచ్చిన నాయకులు ఏ రకంగా వెంకటగిరికి వచ్చారనే దానికి కొన్ని ఉదాహరణలు. ఇక్కడికి ఏంద్రా అంటే ఇది ఒక దీవి మాదిరిగానే నిజంగా వెంకటగిరి ఉండింది. వర్షాలు పడితే ఎవరు కూడా వెంకటగిరిలోకి రాకుండా దాదాపు ఒక వారం పది రోజులు సంబంధాలు తెగిపోతున్నాయి. అటువంటి దశలో తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిగా వచ్చిన తర్వాత ఎనభై రెండు నుంచి ఎనభై మూడులో పార్టీ పెట్టి ఎమ్మెల్యేగా చంద్రశేఖర రెడ్డి గారు గెలిచిన తర్వాత మొత్తం నాలుగు వైపులా బ్రిడ్జీలు కట్టి వెంకటగిరి రాకపోకలు సాగించారు. అక్కడి నుంచి వాళ్ళ ప్రస్తావన మొదలైంది. వాళ్ళు వచ్చిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వెంకటగిరికి ఆర్టీసీ బస్ స్టాండ్ అయితే ఏమి, పాల కేంద్రం అయితేనేమి, ఇటువంటి మెయిన్ మెయిన్ అన్నీ కూడా ఇక్కడ అభివృద్ధి అనేది జరిగే స్టార్ట్ అయింది. తర్వాత వచ్చిన మన ఈయన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అక్కడి నుంచి వచ్చారు. అక్కడి నుంచి వచ్చి ఎందుకంటే మన ఇక్కడ అతను ఎమ్మెల్యే గూడూరుకు పోవడం జరిగింది. గూడూరుకు పోవాలని అక్కడి నుంచి బైఫర్గేషన్గా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆక్రమించుకున్నారు. ఎస్సీ కమ్యూనికేషన్ దీంట్లో కమ్యూనిటీలు అక్కడికి మనకు వచ్చినప్పుడు, గూడూరుకు వచ్చినప్పుడు వాళ్ళు ఆల్టర్నేటివ్ ఎత్తుక్కున్నారు. ఇక్కడ కొంచెం పీస్ఫుల్గా ఉన్నది. జనాభా ఎంత తెలివైన వాళ్ళైనా కూడా ఏదో టీ అంగడి కాడ మాట్లాడుకుని వదిలేస్తారు, మా ద్వారా దగ్గరికి రారు అనే ఒక ఉద్దేశంతో వెంకటగిరిని ఆక్రమించుకునే దానికి వచ్చారు. ముందుగా వచ్చి రాగానే వాళ్ళ కళ్ళు మెయిన్ మెయిన్ వాటి మీదంతా పడ్డాయి. వాటిల్లో భాగంగానే వెంకటగిరిని అభివృద్ధి చేసాము మేమని చెప్పి వెంకటగిరి రోడ్లలో, అంటే ఒక నాయకుడు మొన్న మా నిన్న మాట్లాడాడు ప్రెస్ మీట్లో, వెంకటగిరి ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తే కాంట్రాక్టర్లంతా వాళ్ళ వాళ్ళకే ఇచ్చారు, వాళ్ళ వాళ్ళే తినేసి బాగుపడ్డారు కానీ మాకు ఎవరికి రాలేదు అని చెప్పి మాట్లాడాడు. ఆ కాన్ ఆ ఎమ్మె ఆ నాయకుడికి మా ద్వారా చెప్పడం ఏంటంటే, నాయన చరిత్ర తెలుసుకో. వెంకటగిరి జనార్దన్ రెడ్డి గారు వచ్చి రాక తలకే బామ్మర్దులు గెద్దల మాదిరి దిగిపోయారు ఇక్కడికి. ఎవరు? పెట్లూరు వీరారెడ్డి అని కానీ, ఇంకొక ఆయన రాఘవరెడ్డి అని కానీ, ఇట్లాంటి వాళ్ళంతా వచ్చి ఈ నాలుగు వీధుల రోడ్లు, అంటే గతంలో ఇక్కడ తేర్లు జరుగుతున్నాయి, నాలుగు రోడ్లు కలిపి వంద వంద మే వంద వంద అడుగుల రోడ్లు మన నాలుగు రోడ్లు ఉన్నాయి. అటువంటి రోడ్లలో వీళ్ళు ముప్పై అడుగులతో రోడ్లు స్టార్ట్ చేశారు, సిమెంట్ రోడ్లు. ఎందుకంటే వాళ్ళకి పని కావాలి కాబట్టి ముప్పై అడుగుల రోడ్లు చేసి కుదించేశారు ఊరిని. ఈ పక్క ఆ పక్క ఆక్రమించుకునేదానికి వాళ్లే వసతి కల్పించారు. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయింది వెంకటగిరి మీద పంజా. మా నాయన సీఎం మేము బ్రహ్మాండంగా చేసామని అంటామంటే ఇది ప్రైవేటు డిగ్రీ కళాశాల, కొంతమంది దాతలతో పెట్టుకున్న కళాశాల అది. దాని ముందు అమ్మి ఆ డబ్బులు ఎత్తుకొని పోయి ఇంకొక దగ్గర వంద ఎకరాలు కొని అక్కడ కాలేజీ పెట్టాల్సినంత అవసరం లేదు ఆ రోజుల్లో. కావలి తర్వాత వెంకటగిరి బ్రహ్మాండమైన డిగ్రీ కాలేజీ, ఎందుకంటే డబల్ పిహెచ్డి చేసిన లెక్చరర్లు మాత్రమే వెంకటగిరిలో కూడా పనిచేస్తున్నారు. అటువంటి ఉన్న చరిత్ర కలిగిన కాలేజీ నడిబొడ్డులో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో, ఎందుకంటే ఆర్టీసీ బస్టాండ్ దానికి అనుకూలంగానే పెట్టినారు ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, పేద విద్యార్థులకి ప్రతి ఒక్కరికి కూడా పనికి వచ్చేదానికి, అంటే వాళ్ళు దిగి రావడం, నేరుగా కాలేజీలోకి పోవడం, ఎటువంటి అవాంతర ఘటనలు జరగకుండా ఆడ ఆడబిడ్డలకు కూడా బాగుంటుంది అనే ఒక ముద్దే ఉద్దేశంతో దాన్ని ఇచ్చేశారు. ఏమాత్రం అభివృద్ధి చేయాలనుకుంటే అప్పటికే అది గవర్నమెంట్ కాలేజీ అయిపోయింది. గవర్నమెంట్ నిధుల ద్వారా తెచ్చి మ్యాచింగ్ గ్రాంట్ ద్వారా కట్టాల్సిన కాలేజీ కాదు. ఆ నిధులు ఏదో తెచ్చి అక్కడ కానీ కట్టిగాని ఉంటే బాగుండు. మేము ఏంటంటే ఎంతసేపు మా ముఖ్యమంత్రి మా మా నాయకుడు ముఖ్యమంత్రిగా చాలా అభివృద్ధి చేశాడు, మేము అభివృద్ధి చేయలేదని ఎవరు చెప్పరు. ఇక్కడ అభివృద్ధి ఏ ఏ పార్టీకి చేయలేదంటే అట కడప ఎత్తుకోబోతే రాజశేఖర రెడ్డి కానీ, గతంలో కర్నూలుకి ఎత్తుకోబోతే విజయభాస్కర్ రెడ్డి కానీ, అట కృష్ణా డిస్టిక్ ఎత్తుకుంటే కానీ రామారావు కానీ, ఒంగోలుకి ఎత్తుకుంటే కానీ కొణిజేటి రోసయ్య కానీ, మదనపల్లికి ఎత్తుకుంటే కిరణ్ కుమార్ రెడ్డి కానీ, వీళ్ళందరూ చేసిన దానికన్నా కూడా వెంకటగిరిలో చాలా తక్కువ భాగం చేశారు మీరు అభివృద్ధి అనేదే ఇక్కడ ప్రజల యొక్క అభిప్రాయం. ఎందుకంటే వచ్చిన అవకాశం ముఖ్యమంత్రి అయ్యారు ఒక్కసారిగా, ముఖ్యమంత్రి అవడం మీరు చేయాల్సింది ఆ రేంజ్కి మీరు దీన్ని చేయలేకపోయారు వెంకటగిరి డెవలప్మెంట్. నా సొంతూరు సొంతూరు అంటారు, మీకు ఒక్క ఊరు లేదు. ఇక్కడి నుంచి పోతే నెల్లూరులో ఒక ఇల్లు ఉంది. ఎక్కడ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఊర్లో ఒక్కొక్క ఇల్లు కట్టుకున్నారు. మీరు ఎక్కడ శాశ్వత సభ్యత్వం ఉన్నదో మాకైతే తెలియదు. అది కూడా కాకుండా ఇక్కడి నుంచి బాపట్లకు పోయారు, అక్కడి నుంచి తెనాలికి పోయారు, అక్కడి నుంచి ఒంగో నర్సరావుపేటకు పోయారు, నర్సరావుపేట నుంచి వైజాగ్కి పోయారు. మీరు ఎక్కడ స్థానికులో మాకైతే ఎవరు ఇక్కడ ఉండేవాళ్ళకి అర్థం కాదు. స్థానికత గురించి ఆయన మాట్లాడాడు. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇక్కడే పుట్టి ఇక్కడి నుంచి చెన్నైకి చాలా పేద కుటుంబంలో పుట్టి చెన్నైకి పోయి స్వతహా స్వతహాగా ఏదో వ్యాపారం చేసుకుంటూ అభివృద్ధి చెంది అక్కడి నుంచి సొంత ఊరికి ఏదైనా ఆయనకి యాక్సిడెంట్ ద్వారా కాలు పోయిన తర్వాత మనం ఇంక ఈ జీవితాన్ని ఏదో రకంగా పేద ప్రజలకు ఉపయోగపడాలి, మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఖర్చు పెట్టి ఇక్కడ మనల్ని జన్మనిచ్చిన ఊరికి, అంటే చంద్రబాబు గారి దీని ప్రేరణ మేరకు, ఎందుకంటే జన్మభూమికి రండి, జన్మభూమిలో మీరు వచ్చి పనులు చేయండి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆయన ఎప్పుడైతే ప్రతి మీటింగ్లో చెప్తుంటారో ఆయన రెండు వేల తొమ్మిదిలో ఆయన అభిప్రాయానికి మ్యాచ్ అయ్యి ఆయన ఈ రకంగా వచ్చి వెంకటగిరిలో అభివృద్ధి చేయడం జరిగింది. అదే రకంగా తర్వాత వచ్చేసి వెంకటగిరి పోలేరమ్మ అని అంటారు. పోలేరమ్మకు మీరు చేసింది ఏం లేదు. నలభై వేలు ముప్పై వేలతోనే పోలేరమ్మ రాష్ట్ర పండగ కాదు, దేశ పండగగా ఉండింది గతంలో. ఎందుకంటే ఇక్కడి నుంచి పోయిన వాళ్ళంతా ఎక్కడెక్కడ ఉండే వాళ్ళంతా వచ్చి ఇక్కడికి వచ్చి అమ్మవారిని బ్రహ్మాండంగా మోసుకుంటూ దర్శనం చేసుకుంటున్నారు. మీరు దాన్ని ఎండోమెంట్ పరం చేసిన దానివల్ల అందరికీ తెలుసు, కానీ ఇప్పుండే జనరేషన్ కొంచెం ఇబ్బందిగా తెలియదు కావాలి. కానీ దీనికి మా వయసు వాళ్ళకి మాత్రము మీరు ఆ రోజు ఏమేం పనులు చేశారు, ఆ నగల్ని ఏ రకంగా చేశారు, వాటిని ఎండోమెంట్లో కలిపారు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ వెంకటగిరి ప్రజలు ఇంకా బతికే కూడా చాలామంది కూడా వాళ్ళందరికీ తెలుసు. దాన్ని నేను ఇప్పుడు రాష్ట్ర పండుగగా చేశాను, రాష్ట్ర పండుగగా చేశాను అని అంటే మామూలు పండగగా ఉన్నప్పుడే పోలేరమ్మ బ్రహ్మాండంగా పోయి దర్శనం చేసుకున్నాం. అది రాష్ట్ర పండుగ అయిన తర్వాత పూర్తిగా కొంతమందికి మాత్రమే పరిమితం అయిపోయింది. డబ్బు ఉండే వాళ్ళకి, ఏదో ఐదు వందలు పెట్టే వాళ్ళకి, ఏదో పార్టీల పరంగా ఉండే వాళ్ళకి మాత్రమే పోలేరమ్మ అయింది. కానీ వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందులు పాలైంది. దా తద్వారా రెండు బస్సులు తిరుగుతున్న ఇది రాపూరు వెంకటగిరి రోడ్లో వయా పోలేరమ్మ మీదుగా మీరు ఇది ఎండోమెంట్ పరం చేసిన తర్వాత రెండు ఆర్చిలు కట్టారు. ఇది పోలేరమ్మ పోయే దీని కాడ కూడల్లో ఒక ఆర్చి ఇక్కడ, పోలేరమ్మ ముందు ఒక మండపం కట్టి మేము అభివృద్ధి చేసామన్నారు. వాటి వల్లే వెంకటగిరి టౌను బస్సులే లోపలికి రాకుండా అయిపోయినాయి. అది మీరు గుర్తించడం లేదు. మీ నాయకులు చేసిన సులాభం వల్ల వెంకటగిరి టౌన్లో బస్సులు తిరగకుండా పోయాయి లాస్ట్కి. ఏది పాతకోట నుంచి కా కాంపాడు నుంచి పోలేరమ్మ దాకా నిర్వీర్యం అయిపోయింది వెంకటగిరి. వ్యాపార పరంగా అయితేమి, ఆ ఇళ్ల పరంగా అయితేమి, మనుషులు తిరిగే పరంగా అయితేమి, అది మీరు చేసిన వెంకటగిరి చేసిన అభివృద్ధి. తర్వాత ఇంకొకటి, తర్వాత మా అమ్మ చేసిందని అన్నారు, వీళ్ళు చెప్పారు మా అమ్మ చేసిందని చెప్పి. మీ అమ్మ మీ అమ్మ కూడా చేసింది. చేసిన దానికన్నా కూడా ఆ టైంలో ఇంకొక తమ్ముడు దిగాడు ఇక్కడికి, బామ్మర్ది. ఆయన దిగి వెంకటగిరిని మొత్తం ఏ ఇళ్ళు ఖాళీ కూడా తలుపులు తెరిస్తే పోయే పరిస్థితి ఉండింది ఆ రోజుల్లో పరిస్థితి. అన్నీ నా ఇళ్ళే, నేను అందరికీ వాళ్ళకి నాయకుడు అనే పరిస్థితి పోయింది. తర్వాత నేను పద్నాలుగు పంతొమ్మిది మున్సిపల్ వైస్ చైర్మన్ అయిన తర్వాత నేను మాట్లాడితే మేము వంద కోట్లతో తొంభై కోట్లతో సమ్మర్ స్టోరేజ్ కట్టాం, సమ్మర్ స్టోరేజ్ కట్టామని చెప్తారు. ఆ సమ్మర్ స్టోరేజ్ ఒక తెల్ల ఏనుగు. నేను ఐదు సంవత్సరాలు వైస్ చైర్మన్ ఉన్నప్పుడు ప్రతి మీటింగ్లో కూడా అయ్యా మనకు అది అలిగాని సావాసము, అలిగాని పెళ్లి చేసేసారు, మనకు మనకు వచ్చే రూపాయి ఆయన ఏం చేయలేని పరిస్థితి. సమ్మర్ స్టోరేజ్ మనం ఏం చేయగలుగుతాము? ఏడు వచ్చేది ఓర్మని అంటే ఒక అప్పట్లో ఒక పది లక్షలు వస్తుండింది ఇది ఇన్కము. ఈ సమ్మర్ స్టోరేజీ గతంలో పంచాయతీ ఉన్న పైప్ లైన్లు అంటే సత్యనారాయణ రెడ్డి గారు, తర్వాత వచ్చి గిరిజా కుమార్ గారు వేసిన పైప్ లైన్లు, సిమెంట్ పైపులు అవి మామూలుగా మీరు అందరికీ కూడా తెలిసి ఉంటుంది వార్డు. ఆ పైప్ లైన్లలో వీళ్ళు ఈ సమ్మర్ స్టోరేజ్ పైప్ లైన్ పెద్ద పైప్ లైన్లు వచ్చి లింక్ చేసేసారు. అంటే కొత్త పైప్ పైపులు వేయకుండా అవి ఎక్కడ పడితే అక్కడ బ్లాస్ట్ అయిపోతూ ఈ నీళ్లు ఇదైపోతుంటే వాటికి ప్రతి రెండు రోజులకు ఒకసారి రెండు రోజులకు ఒకసారి వాటికి ప్యాచ్లు వేయడము, ఆ ప్యాచ్ల ద్వారా మున్సిపాలిటీకి నష్టం జరగడము, నీళ్లు లేకుండా పోవడం ఇటంతా జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని దయవుంచి వాళ్ళకి ఆ బిల్లు చెల్లించకుండా ముందు టోటల్ పైప్ లైన్లు మనకి ఎంతవరకు ఇచ్చారో ఏది వాళ్ళ కాంట్రాక్ట్ పరంగా ఆ పైప్ లైన్లు కూడా వేయించి తర్వాత వాళ్ళకి ఇవ్వండి అయ్యా, ఏది బిల్లు ఇవ్వండి అయ్యా అని చెప్పి ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే స్పెషల్ ఆఫీసర్ దగ్గరికి పోయి అడగడం జరిగింది. అది కూడా వాళ్ళ సొంత మనిషే కాంట్రాక్ట్, ఆ తొంభై లక్షలకు కూడా ఆయన బామ్మర్దో తొంభై కోట్లు. తర్వాత అది ఏం చేయకుండా హ్యాండ్ ఓవర్ చేసేసారు మున్సిపాలిటీ, మున్సిపాలిటీని సర్వనాశనం చేసినారు. ఆ తర్వాత వచ్చి ఏమైందంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పద్దెనిమిదో సంవత్సరంలో ఈ అమృత టూ స్కీమ్ మంత్రి నారాయణ గారు, ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి సారథ్యంలో ఒక డిపిఆర్ వెంకటగిరికి డిపిఆర్ వేసి ఈ నీటి సరిపోవడం లేదు, దీని ద్వారా కొత్త పైపులు, ఎందుకంటే ఆ పైపులు ఆల్రెడీ పగిలిపోతున్నాయని చెప్పి కొత్త పైపులు కొత్త పైప్ లైన్లు వేయాలని ఒక ఉద్దేశంతో డిపిఆర్ని పెట్టడం జరిగింది. ఆ డిపిఆర్కి పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనం మున్సిపల్ నిధుల ద్వారా డబ్బులు కడితే ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ వాళ్ళు ఇస్తారు. అది పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో వెంకటగిరి మున్సిపాలిటీలో అది తీర్మానం ప్రవేశపెట్టి దాని ద్వారా ఆ పాయింట్ ఫైవ్ పర్సెంట్ డిపిఆర్ కట్టడం జరిగింది. ఇప్పుడున్న కౌన్సిలర్లు అంత దూరం పోలేదు కావాలి పాపం, ఏది అజెండాలో బుక్కులు గిక్కులు చదువుకున్నట్లేదు కావాలి, వీళ్ళకి ఆ చదివే పరిస్థితి కూడా రాదు, చూపిరు కాబట్టి వాళ్ళకి తెలిసినట్లేదు మా ప్రభుత్వం చేసింది మా ప్రభుత్వం చేసింది. ఎందుకంటే మా సహచరుడు రాజేశ్వరరావు ఇది చూపించాడు కాబట్టి ఇది ఎప్పుడు వేసినారని చెప్పి దానికి వాళ్ళు అట్ట అన్నట్లు. దానికి కూడా శిలాఫలకాలు శిలాఫలకాలు వేసింది ఎవరు? మన రామనారాయణ రెడ్డి గారు శిలాఫలకాలు చుట్టూ వేసాడు మున్సిపల్ ఆఫీసులో. అప్పుడు ఏంటంటే బయట రాని పరిస్థితి కాబట్టి లోపల వేసుకుంటామని మున్సిపల్ ఆఫీసులో చుట్టూ వేస్తే వాటిలో శిలాఫలకం ఫోటో ఒకటి తీసి అది తీసి వీళ్ళు పెట్టుకున్నారు. అది వాళ్ళు చేసిన నిర్వాహకం.